హ్మ్.
ఇప్పుడు ఏ- ఏపీలో మనకి రెండు నెలల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి.
అవునవును. అవును.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తాడు.
జగన్.
అవును.
ఇప్పుడు ఒకవేళ జగన్ పరిపాలనలో అంటే మళ్ళీ వస్తాను అని చెప్తున్నాడు కదా, చేస్ వస్తే ఎలాంటి పనులు, ఎలాంటి డెవలప్మెంట్ చేస్తాడు?
ఆ! ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు చేస్ చేస్తున్నాడు కదా! చే ఇప్పుడు చేసినాడు చానా మ చానా చేసినాడు కాబట్టి నెక్స్ట్ జగన్ వస్తాడని అనుకుంటున్నా.
ఉమ్. అంటే జగన్ రాజకీయంలో రౌడీ రాజకీయం ఉంది అని అంటున్నారు కదా, మరి అది ఎంతవరకు నిజం అది?
రౌడీ రాజకీయం అంటే రౌడీ రాజకీయం అని కాదు.
ఉమ్.
ఉండాలి కొంచెం మాస్ మాస్ అనేది ఉండాలి.
ఉమ్.
ఉంటేనే రా రాజకీయం నడిపించేది.
ఉమ్.
హ్మ్. ఇంకె
అంటే ఇప్పుడు కావాలనే వైసీపీ నేతలు ఆ, పవన్ కళ్యాణ్ని రెచ్చగొడుతున్నారు అని అంటున్నారు, మరి నిజమేనా అది?
రెచ్చగొట్టడం అంటే రెచ్చగొట్టడం కాదు. అది పాలిటిక్స్ అంతే కామన్ ఎవరినైనా అది కామన్ అది.
ఉమ్. వాలంటీర్ల సిస్టమ్ వల్ల లాభం ఉందంటారా లేదంటారా?
ఆ! ఆ! ఉంది లాభం అయితే ఇంటింటికి మనకు పోతున్నాయి కదా!
ఉమ్.
ఆహ్, పెన్షన్ గానీ, ఏదైనా గానీ ఇంటింటికి పోతున్నాయి. ఇంటికాడికి పోయి ఇస్ ఇస్తున్నారు.
ఉమ్.
హ్మ్.
సో ఇప్పుడు కొన్ని కొన్ని మేనిఫెస్టోస్ అయితే పెట్టారు కదా, సో మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఇప్పటికే చాలా మనకి రోడ్డు రవాణా అనేది ఒక చాలా ఎక్కువ బడ్జెట్ తోటి కూడుకున్నది.
ఆ! ఆ! ఆ!
సో మరి అలాంటి ఉచితం పెడితే మరి ఎంతవరకు లా రాష్ట్రానికి లాభం కలుగుతుంది, నష్టం?
హ్మ్. హ్మ్. అది ఆయన చెప్పిన ఆయన చూసుకుంటాడు. అది మనకు ఐ నాకు మనకు తెలీదు. ఆయన చూసుకుంటాడు అంతే.
ఉమ్. మరి ఎంపీ సీట్కి ఇంత చెల్లిస్తేనే ఎంపీ సీట్ ఇస్తామని చెప్పినందుకే మన అంబటి రాయుడు పార్టీ మారడం జరిగింది అని అంటున్నారు కదా.
హ్మ్. అది వాళ్ళ పాలిటిక్స్ మనకు వాళ్ళ వాళ్ళకేం లింకులున్నాయో మనకేం తెలీదు.
ఉమ్.
ఎవరికైనా కానీ ఇంగ పార్టీ టికెట్ లేదంటే బయటికెళ్ళిపోయినారు అంతే.
ఉమ్.
That's it.
So ఒకవేళ ఆయన అధికారంలోకి వస్తే మరి క్యాపిటల్ విషయం ఏమవ్వచ్చు?
క్యాపిటల్ అంటే ఇప్పుడు ఆల్రెడీ త్రీ మూడు రాజధానులు క్యాన్సిల్ అయ్యాం. చె చెప్పి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయినాయి కదా! నెక్స్ట్ ఇంక చెప్పలేము అది ఎట్లయితదో మనకు తెలీదు.
ఉమ్.
వచ్చిన వచ్చిన తర్వాత ఆయన ఏం డెసిషన్ తీసుకుంటారో అది.
ఉమ్. మరి ఐటీలో మనకి గుడివాడ అమర్నాథ్ ఎంతవరకు డెవలప్మెంట్ చేశాడు అనుకోవచ్చు?
ఆ! ఏది? ఐటీలో. ఐటీలో ఒకటి మొన్న విజయవాడలో విప్రో అనే కంపెనీ వచ్చింది కదా! అది ఇంకా డెవలప్ అయితుంటది ఇంకా.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇప్పుడు ఒకటొచ్చింది. ఇంగా వస్తాయి.
Okay, why not one seventy five అంటున్నారు కదా, మరి why not one seventy ఫైవ్కి ఎన్ని సీట్స్ వరకు రావచ్చు వైఎస్ఆర్సీపీకి?
ఆ!